నమస్కారం. మరొక కార్యక్రమంతో బర్ల శివ గారు. నాయకుడు అంటే అధికారం ఉన్నప్పుడు కనిపించేవాడు కాదు, ఆపదలో ఉన్నప్పుడు అండగా నిలబడేవాడు. ఆ మాటకు నిలువెత్తు రూపం మన జన సైనికుడు బర్ల శివ గారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యాలు సామాన్యమైనవి కావు. ప్రపంచమంతంగా కరోనా గుప్పెట్లో చిక్కుకొని విలవిలలాడిన నాటి జ్ఞాపకాలు. అందరూ ప్రాణభయంతో తలుపులు వేసుకొని గడుపుతున్న వేళ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మన జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆశయమే ఊపిరిగా శివ గారు రోడ్ల మీదకు వచ్చారు. ఆపదలో ఉన్న పేదవారి ఆకలి తీర్చడమే ధ్యేయంగా తన సొంత సంపాదనతో వేలాది మందికి నిత్యావసర వస్తువులు, కూరగాయలు మరియు వేడివేడి భోజనాన్ని పంపిణీ చేశారు. చాలామంది అడుగుతూ ఉంటారు, ఇప్పుడు ఎందుకు ఈ పాత వీడియోలు చూపిస్తున్నారు అని. సేవ అనేది పాతదైనా కొత్తదైనా అది ఇచ్చే తృప్తి వెలకట్టలేనిది. రాజకీయం అంటే కేవలం ఎన్నికలప్పుడు వచ్చేది కాదు, నిరంతరం ప్రజల కోసం పరితపించే ఒక తపస్సు అని నిరూపించడమే ఈ వీడియో ఉద్దేశం. ఈ విజువల్స్లో మీరు చూస్తున్న ఆ అవ్వల దీవెనలు, ఆ అన్నల కృతజ్ఞతలే ఈరోజు శివగారిని ఈ స్థాయిలో నిలబెట్టాయి. పదవులు ఉన్నా లేకపోయినా ప్రజాసేవకై పరితపించే గుణం ఆయనది. జనసేన అంటేనే ఒక బాధ్యత, ఒక భరోసా అని నమ్మి ఆయన చేసిన ఈ పోరాటం మనందరికీ స్ఫూర్తిదాయకం. నాటి ఆ చిన్న సాయం నేడు ఎందరికో కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. ప్రజల ఆశీస్సులు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ నిరంతరం మీ సేవలో మీ బర్ల శివ. జై హింద్, జై జనసేన.